Nellore B V Nagar ఇరవై రెండవ డివిజన్లోని స్నేహానగర్ రెండో వీధిలో గణపతి ఉత్సవాన్ని గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. రెండో రోజున స్థానికుడు ఫారెస్ట్ అధికారి పిచ్చిరెడ్డి దంపతులు గణేష్ ఉత్సవంలో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో వినాయక స్వామి ఉత్సవాన్ని నిర్వహిస్తామని, ప్రతి ఏటా ఘనంగా నిర్వహించే ఉత్సవాల్లో అందరం పాలు పంచుకోవటం ఆనవాయితీ అన్నారు. నేడు అన్నదానం నిర్వహించిన పిచ్చిరెడ్డి సార్కి ధన్యవాదాలు తెలిపారు.
నమః. శ్రీ పరమేశ్వర విత్యర్థం శ్రీ విఘ్నేశ్వర స్వామి విత్యర్థం మమ ఇష్టదేవతా తుభ్యస్య మమ ఇష్ట ఓం ఘోరేభ్యో ఓం ఘోరేభ్యో వరోరేభ్యో సర్వేభ్యో సర్వసర్వభ్యః అశ్రు సర్వభ్యః విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం సంసిద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ కూడా భవస్య కర్తయ్యనామధేయస్య పంచమనామధేయస్య శివాకన్నామధేయస్య రమానామధేయస్య వెంకటేశ్వరనామధేయస్య ఆకాంక్షనామధేయస్య సహ కుటుంబస్య సహ కుటుంబస్య ఇంకెవరైనా కుంకుమ పెట్టుకోండి.
వినాయక చవితి శుభాకాంక్షలు. మేము బీవీ నగరు బీవీ నగర్ ఇరవై రెండో వార్డులోని స్నేహానగర్ రెండో వీధిలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాము. ఈ ఈ ఉత్సవం కమిటీలో ప్రతి సంవత్సరం అన్నదానం అయితే రెండో రోజు మూడో రోజు జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరము సంగన పిచ్చిరెడ్డి సారు వాళ్ళ ధర్మపత్ని సాయి దీప్తి గారు ఈ ఈ సంవత్సరం ముందుకొచ్చి అన్నదానము ఈ రెండో వీధిలో జర జరపడం జరుగుతుంది. ఈ ఉత్సవ కమిటీలో మొదటి మొదటి రోజు ఉత్సవ ఉట్టి మహోత్సవము, విగ్రహ ప్రతిష్ట అన్నీ జరిగినాయి. ఈరోజు వచ్చి అన్నదానము, రేపు వచ్చి మూడో రోజు ఇక ఊరేగింపు, నిమజ్జనము జరుగుతుంది. రేపు ఉదయం పది గంటలకు హోమ కార్యక్రమము, సాయంకాలం ఎనిమిది గంటలకి ఊరేగింపుతో స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన మా పిచ్చిరెడ్డి సార్ గారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం మా కమిటీ తరఫున. Thank you.
nellore జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఈ స్నేహనగర్ రెండవ వీధిలో ప్రతి సంవత్సరము గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక స్వామిని ప్రతిష్ఠించి బాగా పూజా కార్యక్రమాలు చేస్తూ, దానిలో భాగంగా ఇక్కడ ఫస్ట్ రోజు వినాయకుడిని ప్రతిష్ఠించడము, తర్వాత ఉట్టి మహోత్సవం చేయడము, అదేవిధంగా రెండో రోజు హోమము కార్యక్రమాలు చేయడము, మూడో రోజు అన్నదాన కార్యక్రమాలు చేయడము, తర్వాత ఇక్కడ స్నేహనగర్లోని కమిటీ సభ్యులైన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులైన మన వెంకటేశ్వర గారు, అదేవిధంగా జయచంద్ర గారు, సుధాకర్ అన్న, అదేవిధంగా మన పరంధామయ్య గారు, వీళ్ళందరూ కూడా ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమం అసలు జరగడానికి ముఖ్య కారకులు వీళ్ళేను. వీళ్ళని ముఖ్యంగా నేను నా తరఫున, మా కుటుంబ సభ్యుల తరఫున, ఈ మా యొక్క స్నేహనగర్ రెండో వీధి ప్రజలందరి తరఫున కూడా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాము. ఇదే విధంగా ఇంకా ముందుకు కూడా తీసుకొని పోవడానికి వీళ్ళందరూ కూడా సహకరించి ఇక్కడికి మన రెండో వీధిలోని ప్రజలందరూ కూడా ఈ వినాయక ఉత్సవం అనేది బాగా ఘనంగా జరుపుకునే దానికి సహకరిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరినీ కూడా ఈ యొక్క వినాయక